హాయ్ హలో అండి, welcome to our store MC Furnitures and Interior.
అబా బాబా, ఎటువంటి రెస్పాన్స్ ఇచ్చారండి అసలు. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మీకైతే సూపర్ సూపర్ ఆఫర్స్ ఇచ్చాము. మీరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ కొంతమందికి ఇవ్వలేకపోయాం అనమాట. సో మీకోసం మంచి మంచి ఆఫర్ తీసుకొచ్చామండి. అదిరిపోయే ఆఫర్స్ ఈ చైర్స్ మీద అయితే మాత్రం.
అవునండి, ఇలాంటి మంచి ఆఫర్ మీరు ఎక్కడా చూసిండరు. ఇందులో వచ్చేసి మనకి ఒక చైర్ వచ్చేసి 555 పడుతుంది. అదే మనం 4 చైర్స్ తీసుకుంటే ఒక కాఫీ టేబుల్ ఫ్రీ వస్తుంది.
ఒకవేళ మీకు 4 చైర్లు అవసరం లేదనుకుంటే జస్ట్ 2 చైర్లు మాత్రం కొనుక్కోవచ్చు. ఒక్కొక్క చైర్ వచ్చేసి 555 రూపాయలు పడుతుంది. 2 చైర్లు కొంటే ఒక చైర్ ఫ్రీగా ఉంటుంది అనమాట. లేదా మొత్తం 4 చైర్లు కొనుక్కుంటే మీకు 4 చైర్లు ప్లస్ ఒక టీపాయ్ అన్ని కలిపి జస్ట్ ఓన్లీ 2000 రూపాయలు రావడం అనమాట. సో దీనిలో డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయండి మీకు వచ్చేసి. దీని ప్రైస్ ఎంత తెలుసా?
మనకి కేవలం 3999కి ఈ సెట్ మొత్తం వస్తుందండి.
సో 3999 అనమాట. అంటే 4000 రూపాయలకి 2 ఇయర్స్ వారంటీతో కలిగినటువంటి కాంబో ఆఫర్ ఇది వచ్చేసి సూపర్ గా ఉంటుంది. మన ఇంట్లో కూడా చాలా బాగుంటుందండి. చూసారా, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఇది కూడా ప్లాస్టిక్ కూడా వివి నేషనల్ బ్రాండ్ అనమాట. 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. దివాళీ ధమాకాలో the best offers అండి. 2 చైర్లు కొంటే ఒక చైర్ ఫ్రీ అండి. బై 2 గెట్ 1 అనమాట. ఈ మోడల్ ప్రైస్ ఎంత తెలుసా?
మనకి కేవలం 666కే ఈ మోడల్స్ వస్తున్నాయండి.
ఈ మోడల్స్ ఎంత తెలుసా అండి?
కేవలం 777 రూపీసే అండి.
ఈ మోడల్ ఎంత జస్ట్ మీకు
కేవలం 888 రూపీస్కే వస్తున్నాయండి.
ఈ మోడల్స్ అయితే జస్ట్ మీకు
కేవలం 999 రూపీస్కి మాత్రమే వస్తున్నాయి.
The best offer అండి. ఇక్కడ కనపడుతున్నటువంటి ఏ మోడల్ చైర్ తీసుకునే కానివ్వండి, మీరు 2 చైర్లు కొనుక్కుంటే ఒక చైర్ ఫ్రీ అనమాట. దీంట్లో 666 ఉంది, 777 ఉంది, 888 ఉంది
అండ్ 999 కానీ ఉందండి.
మా దగ్గర ఉన్నటువంటి ప్రతి చైర్ కూడా
2 years 3 years warranty ఉన్నాయండి.
సో మీకు 2 ఇయర్స్ 3 ఇయర్స్ వారంటీతో ఎవరు ఇంత ప్రైస్కి ఇవ్వరండి. ఇది మీరు కొనాలనుకుంటే జస్ట్ మీకు ఎంత పడుతుంది తెలుసా? చాలా చాలా తక్కువ పడుతుంది. జస్ట్ 350 రూపాయలు పడుతుంది అనమాట కాంబో ఆఫర్లో కొనుక్కుంటే మీకు. ఈ ఆఫర్స్ ఓన్లీ 3 డేస్ మాత్రం ఉంటుందండి.
ఈ నెల 19, 20, 21 తేదీల్లో మాత్రమే ఉంటుందండి.
సో ఇలాంటి ఆఫర్ ఎవరు మిస్ చేసుకోకండి. మీకు కాంబో ఆఫర్ ఉంది, బై 2 గెట్ 1 ఆఫర్ ఉంది. ఇంకా మీకు అన్ని చైర్స్ పైన డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ ఉన్నాయండి.
డైనింగ్ టేబుల్స్ పైన ఆఫర్స్ ఉన్నాయి, సోఫాస్ పైన ఆఫర్స్ ఉన్నాయి, కాట్స్ పైన ఆఫర్స్ ఉన్నాయి, ఇలాంటి మరెన్నో ఆఫర్స్ ఉన్నాయండి. ఈ ఛాన్స్ని ఎవరు మిస్ చేసుకోకండి.
సో ఎవరే కానీ ఈ ఆఫర్ మిస్ చేసుకోకూడదండి. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. 2 ఇయర్స్ వారంటీతో మీకు ఇలాంటి ఆఫర్ ఎక్కడ దొరకదు. 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఉన్నాయన్నమాట ప్రతి చైర్స్ పైన.
For more details please contact our store MC Furnitures and Interiors, opposite Honda showroom, Mydukur road, Proddatur.
మరో branch opposite current office, Mydukur road, Badvel.